మెదక్ జిల్లా చేగుంట మండలంలో నేడు దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి మండలంలో పలు పనులకు తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా వడియారం గ్రామంలో ఇరవై ఐదు లక్షలతో కొత్తగా నిర్మిస్తున్న సీసీ రోడ్లను మరియు ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకంలో భాగంగా పలు ఇండ్లకు వెళ్లి జీరో బిల్లులను ఇవ్వడం జరిగింది.
ఈ నెల నుంచి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది, మర్చిపోవద్దు.
రెండు వందల యూనిట్ల దాకా కరెంట్ బిల్ ఫ్రీ వస్తుంది మనకి. ముఖ్యంగా కూడా మనకు మాట ఇచ్చిండు, రోడ్ వేపిస్తే గెలిచినా ఓడిపోతా, ఓడిపోయినా రోడ్ వేపిస్తుంది.
మాకు మోరీలు
నీళ్ళు కూడా వస్తాయమ్మా, రోడ్ కూడా వేపిస్తున్నాము.
నీళ్ళు కూడా వస్తాయి. వస్తుందా?
ఆనేనా సేలు పెట్టేది?
ఇప్పుడు ఇప్పుడన్నా వేయండి కనీసం కాంగ్రెస్కు.
మూడు వస్తుందా?
అన్న కొంచెం రైట్, అన్న కొంచెం బ్యాక్,
సరేనా?
రైట్
ఇంతకుముందుకు ఎంత వచ్చిందా మా కరెంట్ బిల్?
వచ్చింది ఎక్కువ దాకా వచ్చింది.
ఇప్పుడు రాదు. ఫ్రీ ఇప్పుడు మనకి రెండు వందల యూనిట్ల దాకా కరెంట్ కాల్చినా కానీ జీరో బిల్ వస్తుంది మనకి. ఇప్పుడు మొన్న మాట ఇచ్చిండు అన్న, మన గలీలో కూడా సీసీ రోడ్ వేపిస్తాను, వేపిస్తుండు మొత్తం.
పట్టుకోతండి, కాంగ్రెస్ పార్టీకి వేయాలి.
right sir,
ఇప్పుడు వస్తున్నాయి ఎంపీ ఎలక్షన్స్.
right sir.
ఇక్కడ కూడా గ్రామ పంచాయతీ మరి గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఆరు హామీల భాగంగా డిసెంబర్ నెలలోనే రెండు హామీలు అమలు చేసినాము. మళ్ళీ ఇప్పుడు రెండు హామీలు జీరో కరెంటు, మరి ఈ రోజున బిల్లులు చూస్తే జీరో కరెంట్ ప్రజలకు అందజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా వడియారం గ్రామంలో సీసీ రోడ్ల కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎస్డిఎఫ్ పెట్టడం జరిగింది, ఎన్ఆర్జిఎస్ ఎస్డిఎఫ్. అదే కాకుండా ఐదు లక్షల రూపాయలు ఆలయ అభివృద్ధి కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా చేగుంట మండలంకి ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు కేవలం ఒక రెండు నెలలలోనే అత్యధికంగా నియోజకవర్గంలోనే చేగుంట మండలానికి ఇవ్వడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ముత్యంరెడ్డి గారు ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి జరిగిందో, గత ప్రభుత్వం పదేళ్ల వివక్షకు గురైన తర్వాత ఇన్ని నిధులు ఒక నెల రోజులు రెండు నెలలు తీసుకురావడం ఇది కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల పేద ప్రజల కోసం సంక్షేమ కార్యక్రమం అమలు చేసుల్లో ఒక చిత్తశుద్ధిని నిరూపిస్తుంది. ఖచ్చితంగా దుబ్బాక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాం. గ్రామీణ ప్రాంతంలో.
ఏ ఇష్టపడే ఇష్టపడితే తెచ్చుకున్నాను. అన్న పార్టీ జాగ్రత్త.
అది పట్టుకో.
నరసింహ ఏమైంది నరసింహ?
రండి, కొంచెం ముందుకు రండి.